Modi నోట్ల రద్దు నిర్ణయం ఓ సంచలనాన్ని క్రియేట్ చేసిందని అందరూ అనుకున్నారు. కానీ ఈ అంశంపై ఓ ఆర్థికవేత్త భిన్నంగా స్పందించడం జరిగింది. అతడే Nobel పురస్కార గ్రహీత Amartya Sen. Amartya Sen మాట్లాడుతూ నోట్ల రద్దు లక్ష్యం లేని క్షిపణి ప్రయోగం లాంటిదని వ్యాఖ్యానించారు. ఇది ప్రజాస్వామ్య సాంప్రదాయాలను విస్మరించి ఏకపక్షంగా తీసుకున్న నిర్ణయమని విమర్శించారు. అందరికీ ఆరోగ్యం ఎప్పుడు ఎలా అనే అంశంపై జరిగిన సదస్సులో ఆయన ఈ వ్యాఖ్యలు చేయడం పెద్ద దుమారమే రేపుతోంది. విమర్శించే వారికి ఆయన మాటలు సపోర్టుగా ఉండటమే దానికి కారణం. అడపాదడపా ప్రభుత్వం ఏకపక్షంగా క్షిపణులు ప్రయోగిస్తూనే ఉంది. నోట్ల రద్దు కూడా అలాంటిదే అన్నారు. అయితే ఈ క్షిపణి ఎక్కడ పడిందో స్పష్టంగా తెలియదు. కానీ ప్రజలు ఇబ్బందులు పడుతున్నట్లు అభిప్రాయపడ్డాడు. ఇలాంటి విషయాల్లో ఏకపక్ష నిర్ణయాలు మంచివి కానే కావని కూడా అన్నారు. ఆరోగ్య రంగానికి సంబంధించి మాట్లాడిన Amartya Sen ఆరోగ్య రంగంలో సంస్కరణలు చేపట్టాలన్న ఏకపక్ష నిర్ణయాలు కుదరవని, స్థూల జాతీయోత్పత్తిలో కేవలం ఒక శాతం నిధులు మాత్రమే కేటాయిస్తున్నారని తెలిపాడు. మీడియా కూడా ఆరోగ్య సమస్యలపై దృష్టి పెట్టాలని, ప్రజల ఆరోగ్యం పట్ల ప్రభుత్వ నిర్లక్ష్యం పెను ప్రమాదంగా Amartya Sen అభిప్రాయం వ్యక్తం చేయడం జరిగింది.